పోలవరం జిల్లా రంపచోడవరం నియోజకవర్గంలో ఎమ్మెల్యే మిరియాల శిరీష దేవి చేసిన ఆకస్మిక తనిఖీలు సంచలనంగా మారాయి. నియోజకవర్గంలో వాస్తవ పరిస్థితులు తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఆమె ప్రోటోకాల్ను పక్కన పెట్టి కారు దిగిపోయి సామాన్యురాలిగా స్కూటీపై రాత్రివేళ విధుల్లోకి వచ్చారు. ఆదివారం సాయంత్రం రాజవొమ్మంగిలోని బాలికల ఆశ్రమ పాఠశాల, ఏకలవ్య పాఠశాలలను ఆమె ఆకస్మికంగా సందర్శించారు. హాస్టళ్లలో పిల్లలకు అందిస్తున్న భోజనం పరిస్థితిని చూసి ఎమ్మెల్యే తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మధ్యాహ్నం వండిన మీల్ మేకర్ చికెన్ కూరనే రాత్రికి మళ్లీ వడ్డించారని ఆమె ప్రశ్నించారు.
అందరు సస్పెండ్ అయిపోవాలి. నువ్వు ఎందుకు పెడుతున్నావు? నువ్వు అయితే నేను చెప్తా. నువ్వు మధ్యాహ్నం ఇప్పుడు ఎందుకు పెడుతున్నావు?
మధ్యాహ్నం ఏం కూర అన్నారు మెనూ ప్రకారం? మధ్యాహ్నం ఏంటి తిన్నారన్నారు? బీట్రూట్, వైట్ రైస్, ఇంకా పప్పు, సాంబారు, పెరుగు. స్వీట్ ఏమి ఉండదు ఇంకా ఆఫ్టర్నూన్. మరి మెనూ ప్రకారం చికెన్ ఉంది, చికెన్ బిర్యానీ ఉంది. మీరు ఎవరు అడగలేదా? ఎస్పిఎల్ ఏమి ఉండరా మీకు? ఉండరా? ఎవరు ఎస్పిఎల్? ఒకసారి నన్ను పిలుస్తారా అతన్ని? ఎస్బిఎల్, సిపిఎల్? ఓకే, మీకు అయితే పొంగల్ హాలిడే సర్వ అయినప్పటి నుంచి స్కూల్స్ మన కాలేజ్ తీసారు కదా, అప్పటి నుంచి చికెన్ పెట్టలేదా మీకు? పెట్టలేదు. 2 వీక్స్ అవుతుందా మీరు పొంగల్ హాలిడేస్ నుంచి? 1 వీక్ అవుతుంది. అమ్మా ఇప్పుడు బనానా ఉంది మెనూ ప్రకారంగా, బనానా ఇస్తే ఇవ్వట్లేదు. మరి ఏది ఎవరి ప్లేట్లో లేదు, తినేసి వెళ్ళిపోతా ఉన్నారు. ఏరా ఆయన రెగ్యులర్ ఆయన వచ్చారా లేదా? మీరేనా? ఎవరు? వైస్ ప్రిన్సిపల్ మీరు ఇన్ఛార్జ్ రోజు, మరి చూసుకోవాలి కదా. ఆఫ్టర్నూన్ బిర్యానీ ఉంది, chicken biryani, but veg curry పెట్టారు. అట్లా ఏం ఉండదు కదా, పక్క స్కూల్లో పెడుతున్నారు, చికెన్ పెట్టారు. ఇప్పుడు వెళ్ళి చూసి వచ్చాను నేను.
అయితే రాలేదు.
అది కరెక్ట్ ఆన్సర్ కాదు. మెనూ ఉంది కాబట్టి మెనూ ప్రకారం తీసుకోవాల్సిందే. మీరు ఇన్ఛార్జ్ తీసుకున్నప్పుడు రెస్పాన్సిబిలిటీ మీదే కదా. ఇంత ఇర్రెస్పాన్సిబిలిటీ గా ఉంటే ఎట్లాగా?
Tomorrow 26, that's why today tomorrow chicken biryani.
That is not the reason. రేపేం పెడతారు? ఏది ఆవిడేది? రేపేంటమ్మా? రేపు 26 కదా, ఏం పెడతారు?
మీరు ఇన్ఛార్జ్, నాకు రెగ్యులర్ ఆయన ఉండరా? మరి ఏది?
అదే ఆయన.
వాటర్ కోసం. వాటర్ ఫిల్టర్ పనిచేస్తున్నాయా? మరి ఏం వాటర్ తాగుతున్నారు? Hot water. ఇక్కడ బాగా ఇస్తున్నారా?
స్కూల్లో పెట్టలేదు మనకి.
స్కూల్లో లేదు. ఫుడ్ బాగుండట్లేదా? మెనూ ప్రకారం పెట్టట్లేదు. ఉంటున్నాయా? మార్నింగ్ టిఫిన్స్ కూడా అట్లాగే ఉంటాయా?
ఏం బాగోట్లేదు. 2 days 3 days.
సరే, మాట్లాడతాను. ఇప్పుడు ఏంటి, కొత్త ఆయన వచ్చినప్పటి నుంచి అట్లా ఉందా?
సార్ చేస్తున్నారు మేడం. మళ్ళీ సార్ ఇంకేమంటే ఒక్కొక్కరు కదా, ఎలా చేస్తున్నారు? ఎక్కువ మంది ఉన్నారు కదా, చేయట్లేదు అని మేడం. సార్ వెళ్ళిపోయారు మేడం. వాళ్ళు కూడా అలానే చేస్తున్నారు. వాష్రూమ్స్ కూడా
వాష్రూమ్స్ కూడా బాగోవు. సరే, వెళ్ళి కడుక్కోండి.